ఈరోజు నేను కుమ్మవాణి కుమార్ రెడ్డి ఇక్కడ ఈరోజు భూనీర్ సంబంధించి బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపే సందర్భంగా మా సోషల్ మీడియా పోస్ట్లో మరి కొంత అది ఏదైతే పోస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోస్టర్ తప్పుగా చిత్రీకరించడం జరిగింది జనరల్గా ఏంటంటే ఆ పోస్టింగ్లో వెనుక ఆ గోటు బొమ్మ వస్తుంది వీళ్ళు మరి ఎట్లా చేసిందో అది ఏమైందో పొరపాటు అయితే జరిగింది సరే ఇది ఇమ్మీడియట్గా దాన్ని తెలిసిన వెంబడే తొలగించడం జరిగింది అన్ని గ్రూపులలోకి వెళ్ళి తొలగించమని కూడా చెప్పినాం సో ఇది ఎవ్వరి మనుషులు బాధపడ్డా వాళ్ళందరికీ కూడా ఈరోజు నిజంగా క్షమాపాణ చెప్తున్నాం ఎందుకంటే నేను ఒక రామభక్తుని నేను ఒక ప్రతి హిందూ ధర్మము ప్రతి హిందూ ఇది మన రిలీజియస్ మన కల్చర్ సాంప్రదాయాలు కానీ ఇవన్నీ పాటించే సందర్భంగా పండుగల సందర్భంగా భువనగిరి ప్రాంతంలో నేను మొదలు మొదటి వ్యక్తిగా నేను ఉంటున్నాను గత పది ఏళ్ళకెళ్ళి అంతకుముందు పది ఏళ్ళ ముందు కూడా ఒలిమండ ప్రాంతంలో మా సొంత మండలం సొంతూరులో ఆ రోజుకెళ్ళి నేను చదువుకునేటప్పటి నుంచి కూడా సో నా సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించుకొని సో మొదటిగా పూర్తిగా వంద వంద శాతం నమ్మేవాడిని సో ఎవరి మనసులు బాధపడ్డా వాళ్ళందరినీ కూడా ఇది ఒక తప్పుగా పొరపాటు అంటే పోస్టింగ్ చేసిన వ్యక్తి పొరపాటుగా ఏమవుతుందంటే గూగుల్లో కూడా వాళ్ళు గూగుల్లో కొట్టే ఏదో ఒక రాగానే అది మీడియట్గా పోస్ట్ చేసి పేజ్ చేసి పేజ్ చేసి కొట్టేస్తా ఉన్నారు సో ఇట్లాంటి పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి జస్ట్ నువ్వు ఆయన సోషల్ మీడియా వాళ్ళతో కూడా మాట్లాడి ఇప్పటి నుంచి ప్రతిదీ చర్చేసి చేయాలి సరే ఎవరు పెట్టినో ఏందో అది కూడా చూస్తున్నావు ఇట్లాంటి మిస్టేక్ జరగకూడదు సరే ఈరోజు దీనికి ఎవరు మనసు బాధ పెట్టినా అందరిని కూడా క్షమించమని కూడా కోరుతా ఉన్నాం